ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 నవంబర్ 26 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి అవసరమైన సాధ్యం కాని విషయాలపై శక్తి వృధా చేయకుండా ప్రయోజకరమైన పనులపై దృష్టి పెట్టాలి. చిరకాలంగా రావాల్సిన బాకీలు వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్లడం లేదా గురువుల్ని కలవడం ద్వారా మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ప్రేమలో మంచి శక్తి ఉండడం వల్ల మీ భావాల్ని వ్యక్తపరచడానికి సరైన కారణం దొరుకుతుంది. ఈరోజు మీ సామాజిక జీవితం ఎంతో చురుగ్గా ఆకర్షణీయంగా ఉండి ఇతరులు మీ మాట కోసం ఎదురు చూస్తారు. టీవీ, మొబైల్ ఎక్కువగా వాడడం సమయాన్ని వృధా చేసే అవకాశం ఉంది. వివాహ జీవితంలో ఇంత అద్భుతమైన అనుభూతి మీరు ఇదివరకు పొందలేదనిపించేలా రోజు సాగుతుంది. మంచి ఆరోగ్యానికి భైరవ దేవుణ్ణి పూజించడం శ్రేయస్కరం. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లింగాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.